అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో కనకాంబరాలు మల్లెపువ్వుల దండలతో దండ ఎలా కట్టాలో చెప్తాను. ఈ దండ కట్టిన తర్వాత ఏ దేవుడికి వేయాలి, ఏ దేవుడికి వేస్తే ఏ ఫలితం వస్తుంది అనేది కూడా నేనైతే ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. ముందుగా దా దారం తీసుకోవాలి. మనం ఏంటంటే ఇది కాటన్ థ్రెడ్ వాడితే మంచిది. ఈ రెండు పువ్వులకి కనకాంబరాలు మల్లె పువ్వులు కూడా మనం తీసుకోవాలి. ఇది సిల్క్ థ్రెడ్ కాకుండా పువ్వులు కట్టే దారం అని అడిగితే ఏ షాప్లో అయినా ఇస్తారు. మనకి ఈ దారం తెచ్చుకొని ఇలా రెండేసి కనకాంబరాలు అటు రెండు ఇటు రెండు పెట్టుకొని ముందుగా మనం ముడి వేసుకోవాలి. రెండు మూడు ముడులు వేసుకోవాలి స్టార్టింగ్ అయితే. తర్వాత ఇలా రెండు పువ్వులు ఇటు రెండు పువ్వులు అటు పెట్టి దారం కింద నుంచి తీసి మళ్ళీ పైనుంచి తిప్పి రెండు వేళ్లతో ఇలా వేసుకోవాలి. ఇలా మాల అనేది కట్టుకోవాలి. ఒక ఐదు ఆరు కనకాంబరాలు ఇలా ఐదు ఆరు వరుసలు కట్టుకున్న తర్వాత మల్లె పువ్వులు కూడా అలా నాలుగు వరుసలు ఐదు వరుసలు అలా కట్టుకోవాలి. ఇలా చిన్న గుత్తు కనకాంబరం, చిన్న మల్లె పువ్వులు ఇలా ఇలా దండంతా కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఈ దండ అయితే. ఇప్పుడు మల్లెపూల సీజన్ కదా, ఇలా కట్టుకుని అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఎవరికి వేసినా చాలా మంచిది. ఈ రెండు రకాల పువ్వుల దండ అయితే చాలా అందంగా ఉంటుంది. ఏ దేవుడికి ఇచ్చినా చాలా మంచి ఫలితం అయితే మనకు వస్తుందండి. ఇప్పుడు మన కనకాంబరాలు అయితే ఫైవ్ టైమ్స్ కట్టుకున్న తర్వాత మల్లె పువ్వులు కూడా, మల్లె పువ్వులు ఒక్కొక్కటి తీసుకోండి, ఎందుకంటే ఇవి లావుగా ఉంటాయి కదా. ఒక్కొక్క మల్లె పువ్వు ఇటు ఒక మల్లె పువ్వు అటు ఒక మల్లె పువ్వు తీసుకొని దారం కింద నుంచి తీసి పైనుంచి రెండు వేళ్లతో తిప్పి ఇలా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చూస్తే మీకు దండ కట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మల్లె పువ్వులు ఒక నాలుగు వరుసలు కట్టుకోవాలి. అలాగా కనకాంబరాలు మల్లె పువ్వులు దండ అనేది కట్టుకోవాలి. ఇవి ఏ దేవుడికి ఇష్టము అంటే ఈ కనకాంబరాలు మల్లె పువ్వులు అనేది అమ్మవారికి అయితే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఎర్రని పువ్వులు సువాసన గల పువ్వులు అయితే అమ్మవారికి ఇష్టం. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టం. ఇలా మల్లె పువ్వులతో స్వామికి పూజిస్తే ఎంతో మంచిదన్నమాట. ఈ రెండు రెండు కలిపిన దండ అయితే ఏ ఏ దేవుడికి శివ పార్వతులకి వేయచ్చు, లేదా పద్మావతి వెంకటేశ్వర స్వామికి వేయచ్చు. అలా ఏ దేవుడికి వేసినా చాలా మంచిదండి. తెల్లని సువాసన గల పువ్వులైతే శివుడికి ఇష్టం అండి. అలాగే కనకాంబరాలు అనేవి అమ్మవారికి ఇష్టం అన్నమాట. ఈ రెండు కలిపి ఇక దండ అనేది శివపార్వతులకి వేస్తే మన మనసులో అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. అంతేకాకుండా దండ ఇస్తే స్వామి అంద అండగా ఉంటారనమాట మనకి. అలాగే వెంకటేశ్వర స్వామికి పద్మావతికి కూడా ఈ దండ వేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే మన ఆంజనేయ స్వామికి కూడా ఈ దండ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి మల్లె పువ్వులు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ కనకాంబరాలు అనేవి సింధూరం కలర్లో ఉంటాయి కదా, ఈ రెండు కలిపి స్వామికి వేస్తే దండ అనేది గ్రహ దోషాలు అనేవి పోతాయి అన్నమాట. ఎలా చే ఎలా వేసినా మంచిదే, ఏ దేవుడికి వేసినా చాలా మంచిది.
మనకి కనకాంబరాలు అనేవి కట్టుకోవడం రెండేసి పువ్వులు ఇలా కట్టుకోవడం కష్టమైతే ఇలా రెండేసి పువ్వులు పెట్టేసుకోవాలి కింద. ఇలా పెట్టుకున్న తర్వాత మనం తీసేసుకొని కట్టుకోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇలా రెండు ఇటు రెండు అటు రెండు పువ్వులు కట్టేసుకోవడం అనేది మనకి ఈజీ అయిపోతుంది. అలా కూడా మా దండ అనేది ఈజీగా కట్టేసుకోవడం నేర్చేసుకోవచ్చు మనము. ఇలా మల్లె తర్వాత మల్లెపూలు అనమాట. ఇలా మన ఫోటో కానీ విగ్రహం కానీ ఎంత ఉంటుందో చూసుకొని దాని సైజు దండ అనేది మనం కట్టుకోవాలి. ఈ పువ్వుల దండ అనేది మనము ఏంటంటే ఫంక్షన్స్లో కూడా జడ కుడితే చాలా బాగుంటుందండి. ఒకటి కనకాంబరాలు ఒకటి మల్లెలు కలిపి ఇలా వరుసగా వస్తే జడ అనేది చాలా అందంగా ఉంటుంది. మనం కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ పువ్వులు అనేవి చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా ఈ దండ. ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. మనం అలంకరణగా కూడా చేసుకోవచ్చు ఈ దండ, అంత బాగుంటుంది. ఇప్పుడు మల్లెల సీజన్ కదా, ఇలా కనకాంబరాలు మల్లెలు కడితే చాలా మంచిది. ఈ దండ అనేది వినాయకుడికి టెంపుల్లో ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే వినాయకుడికి ఈ దండ సమర్పించిన తర్వాత మనకి ఏ కార్యక్రమం జరగాలన్నా విఘ్నాలు రాకుండా చూడు తండ్రి అని చెప్పి ఈ దండ స్వామికి ఇస్తే అనుగ్రహం త్వరగా లభిస్తుంది. మనకి ఆటంకం రాకుండా మన కార్యక్రమాలన్నీ విజయవంతంగా కొనసాగుతాయి అన్నమాట. ఏ చదువులో కూడా ఆటంకం రాకుండా ఉంటుంది ఇలా సమర్పించడం వల్ల వినాయకుడికి ఈ దండ అనేది. మన దండ కట్టుకోవడం అయితే అయిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన దండ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ దండని మనం నేను ఏ దేవుడికి వేశానంటే లక్ష్మీమాతకు వేశాను. మా ఇంట్లో ఉన్న లక్ష్మీమాతకైతే ఈ దండ అయితే వేశాను. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ thank you for watching my video.